భయంకరమైన చెడ్డ దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. ఎందుకంటే చిన్నతనం నుంచి పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేస్తే ఈ దినములలో కొడుకులైన పిల్లలైన మనము తల్లిదండ్రులను చూడుకోకుండా వారిని వదిలేస్తూ ఉన్నాం. అది ఎంత భయంకరమైన పాపం అంటే చాలా, అది దేవునికి వ్యతిరేకమైన పని కూడా. బైబిల్ సెలవిస్తున్నది, నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానింపుము, అప్పుడు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవుతావు. ఇది దేవుడు ఆజ్ఞతో కూడిన మాట తెలియచేస్తున్నాడు. ఎవరైతే తల్లిదండ్రులను చక్కగా చూసుకుంటారో, తల్లిదండ్రులను గౌరవిస్తారో, వారి వృద్ధాపంలో మనం విడిచిపెట్టక వారిని మనల్ని ఎలాగ వారు చిన్నప్పుడు కాపాడారో వృద్ధాపంలో వారిని మనం కాపాడినప్పుడు దేవుడు మనల్ని కూడా కాపాడి సంరక్షిస్తాడు. Praise the Lord. భయంకరమైన చెడ్డ దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. ఎందుకంటే చిన్నతనం నుంచి పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేస్తే ఈ దినములలో కొడుకులైన పిల్లలైన మనము తల్లిదండ్రులను చూడుకోకుండా వారిని వదిలేస్తూ ఉన్నాం. అది ఎంత భయంకరమైన పాపం అంటే చాలా, అది దేవునికి వ్యతిరేకమైన పని కూడా. బైబిల్ సెలవిస్తున్నది, నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానింపుము, అప్పుడు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవుతావు. ఇది దేవుడు ఆజ్ఞతో కూడిన మాట తెలియచేస్తున్నాడు. ఎవరైతే తల్లిదండ్రులను చక్కగా చూసుకుంటారో, తల్లిదండ్రులను గౌరవిస్తారో, వారి వృద్ధాపంలో మనం విడిచిపెట్టక వారిని మనల్ని ఎలాగ వారు చిన్నప్పుడు కాపాడారో వృద్ధాపంలో వారిని మనం కాపాడినప్పుడు దేవుడు మనల్ని కూడా కాపాడి సంరక్షిస్తాడు. Praise the Lord. భయంకరమైన చెడ్డ దినాల్లో మనుషులమందరమైన మనము జీవిస్తూ ఉన్నాం. ఎందుకు ఇలాగ అంటున్నానంటే, చిన్నతనం నుంచి తల్లిదండ్రులు పిల్లలను పెంచి పెద్ద చేసి వారి క్షేమం కోరి పెళ్ళిళ్ళు చేస్తే పిల్లలమైన మనము వృద్ధాపంలో ఉన్న తల్లిదండ్రులను వదిలేసి వారిని చాలా బాధ పెడుతూ ఉన్నాం. బైబిల్ తెలియచేస్తూ ఉంది, నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవుతావని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. చిన్నతనం నుంచి మనల్ని ఎలాగా ఒక బాధ్యతగా పెంచి పెద్ద చేశారో, వృద్ధాపంలో ఉన్న తల్లిదండ్రులను పిల్లలమైన మనము వారిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత దేవుడు మన మీద పెట్టాడు. వారిని జాగ్రత్తగా చూసుకొని దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. Praise the Lord.